హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Auto డ్రైవర్లకు పెద్దన్నలా తోడుంటా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. ఆటో డ్రైవర్లకు ఒక పెద్దన్నలా ఏ సమస్య వచ్చినా తోడుగా ఉంటానని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ పరిధిలో ఆటో డ్రైవర్లతో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలో పన్నెండు వందల అరవై ఐదు మంది ఆటో డ్రైవర్లకు గాను కోటి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల చెక్కును నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, భవన నిర్మాణ ఇతర కార్మిక సంఘ చైర్మన్ వలవల బాబ్జీతో కలిసి ఆయన అందించారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం తన వంతుగా రెండు లక్షల రూపాయల చెక్కు విరాళం ప్రకటించి వెంటనే అందించారు. అంతా ఒక యూనియన్లో ఉండి సంక్షేమం దిశగా ముందుకు వెళ్లాలని సూచించారు. అనంతరం ఆటో డ్రైవర్లు బహిష్కరించిన కాకి చొక్కా వేసుకుని ఆటో నడిపి డ్రైవర్లలో ఉత్సాహం నింపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
మరి ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ కొద్దిగా టైం తీసుకున్నా అన్ని కార్యక్రమాలని కూడా అమలు చేసే విధంగా ఈవేళ ముందుకెళ్తున్న పరిస్థితి. స్త్రీ శక్తి పథకం తీసుకుంటే మనకంటే ముందుగా కర్ణాటక, తెలంగాణలో ఈ పథకాన్ని అమలు చేశారు. కానీ వాళ్ళు ఎక్కడా సక్సెస్ఫుల్ గా ఉన్న పరిస్థితి లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎక్కడ బస్సు ఖాళీ ఉండే పరిస్థితి లేకోకుండా మరి ఉన్న వాతావరణం మీ అందరికీ కూడా తెలుసు. దీనివల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారన్న సంగతే పూర్తిగా ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా ఈ విషయం ఆకళింపు చేసుకున్నారు. దీనికి మరి వాళ్ళ ఇబ్బందులు పడకూడదు అన్న విషయాన్ని స్మరణకు తీసుకుని ఈవేళ మరి దాదాపుగా మూడు లక్షల మందికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల దగ్గరగా.
సూపర్ సిక్స్ ప్రకటించగానే ఇక్కడున్న ఆటో అంతా కూడా మరి ఒక ధర్నా చేయడం జరిగింది. నేను అప్పటి నుంచి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కూడా మీకు నేను చెప్పాను, మీ ధర్నా దగ్గరికి వచ్చి ఆ రోజు చెప్పాను, మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా, మీకు ఇబ్బంది నుండి మేము మాకు ఇబ్బంది పడుతున్నాం, మాకు భోజనం లేదంటే ఎన్ని రోజులు లేకపోతే అన్ని రోజులు నేను పెడతానని చెప్పి మళ్ళీ ఈ రోజు కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే మాట అనేసి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ తరపు నిలబడి ఉన్నాం. ఇవాళ చంద్రబాబు గారు కూడా ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెట్ట కూడా ఉంది. ఇటు మాధవరం రోడ్డు కూడా దరిదాపుగా జగన్నాథపురం దాకా వేసుకోవడం జరిగింది.
ఇలా కూడా షార్ట్ చేయొచ్చా? ఇది కూడా షార్ట్ చేయొచ్చా?
మరి అంతే అంతేకాకుండా అక్కడి నుంచి కూడా అప్పారాపేట దాకా కూడా రోడ్డు వేయించాం. అప్పారాపేట నుంచి మళ్ళీ కావాలనుకుంటే పట్టింపాలెం వరకు కూడా మరి రోడ్డు వేయించడం జరిగింది. ఇవన్నీ ఎంత మెరుగైన సౌకర్యాలు, ఎన్ని ఎన్ని కనెక్టివిటీస్ ఉంటే అంత ఆటో సోదరులందరూ కూడా జీవనోపాధి కలుగుద్ది.
పైన కిందనా? పైన కింద పెట్టాలి.
ఇదివరకు ఒకటే చోట బస్ స్టాండ్ సెంటర్లోనూ ఆ సెంటర్లోనూ కాలువ అవతలకి అవతలకి తిరిగే పరిస్థితి, లేకపోతే నల్లజర్ల రోడ్డు బాగుంటే నల్లజర్లు వెళ్ళే పరిస్థితి. ఇవాళ అలా ఏం కాదు. ఇవాళ మీరు నన్ను అడిగింది ఏంటంటే, మొన్న వచ్చినప్పుడు మళ్ళీ మొన్న స్ట్రైక్ చేయడానికి శిబిరం దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆ రోజు నన్ను ఒకటే అడిగారు, ఎమ్మెల్యే అయిన తర్వాత మాట నేను చెప్తున్నా, అయ్యా మేము అంతా ఇబ్బంది పడుతున్నాం, బాదపూడి రోడ్డు వేయించండి చాలు అని అడిగారు. ఇప్పుడు టెండర్